ఒక చిన్న story చెప్తాను వినండి. ఒక ఏనుగు అప్పుడే చక్కగా చెరువులో స్నానం చేసి వెళ్తుంది. ఆ ఏనుగు ఒక బ్రిడ్జి మీద వెళ్ళాలి. ఎదురుగా ఒక పంది బురద మట్టితో ఆ బ్రిడ్జి మీదకి వస్తూ ఉంది. దానిని చూసి ఏనుగు సైడ్ ఇచ్చి ఆ పందిని వెళ్ళనిచ్చింది. ఆ పంది పట్టలేని ఆనందంతో నాకు భయపడి ఏనుగు దారి ఇచ్చింది అని తన ఇంటికి వెళ్లి పందులన్నిటిని పిలిచి నాకు ఏనుగు భయపడింది అని, నా సత్తా ఇది అని చెప్పింది. ఆ విషయం ఏనుగులకు తెలిసి పందికి దారి ఇచ్చిన ఏనుగు దగ్గరికి వెళ్ళి, నీకు సిగ్గుగా లేదా, ఒక పందికి భయపడ్డావా అని అడిగాయి. ఆ ఏనుగు చెప్పింది, నేను ఆ పందిని చూశాను, అది బురద అంటించుకుని ఆ బ్రిడ్జి మీదకి వస్తుంది. నాకు కోపం వచ్చింది, నా తొండంతో ఒక తన్ను తన్నితే నీటిలో పడి సచ్చేది. కానీ నేను అలా చేస్తే అప్పుడే స్నానం చేసి వస్తున్నా పరిశుభ్రంగా ఉన్న నాకు ఆ మురికిని నేను అంటించుకోకూడదని నిర్ణయం తీసుకున్నాను. నేర్చుకోవాల్సిన పాఠం ఏంటో తెలిసినా, ఒక జ్ఞానవంతుడు ఎదుటి వ్యక్తి ఎన్ని అబద్ధ ప్రచారాలు చేసినా, తప్పుడు మాటలు అని సంతోషపడినా చూసి చూడనట్లు పోతున్నాడు అంటే అది భయం కాదు. అనవసరంగా ఎనర్జీని వృధా చేయడం ఇష్టం లేక జీవితంలో వృధా మాటలను ఇగ్నోర్ చేయడం నీకు ఎనర్జీ స్పందించినందుకు ఎదుటి వ్యక్తికి బీపీఏ గాజీ. దేవుని వాక్యం ఇలాగా చెప్తుంది సామెతలు ఎనిమిది పదమూడులో, గర్వము, అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలు నాకు అసహ్యములు.